ఇప్పుడు నూట పంతొమ్మిది నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ నూట పంతొమ్మిదిలో రేవంత్ అన్నకు వచ్చినటువంటి అరవై ఐదు సీట్లు, కేసీఆర్కు ముప్పై తొమ్మిది, ఎంఐఎంకు ఎంత కాదని ఒక ఏడు నుండి ఎనిమిది సీట్లు వచ్చినాయి. అయితే ఇక్కడ ఏం జరిగింది నూట పంతొమ్మిది అంటే రేవంత్ అన్న దాదాపు పది మందిని ఇక్కడ లాక్కునేటటువంటి కార్యక్రమం చేసింది. అంటే డెబ్బై ఐదు సీట్లు, డెబ్బై ఐదు సీట్లు సికింద్రాబాద్ కంటోన్మెంట్ డెబ్బై ఆరు అంటే డెబ్బై ఐదే వేసుకోరి, ఏది సిపిఐకి సంబంధించినటువంటి సీటు పక్కన పెడితే ఇట్లా డెబ్బై ఐదు సీట్లు ఇప్పుడు రేవంత్ అన్నకు ప్రజెంట్ ఉన్నాయి. అయితే రేవంత్ అన్న పది మంది ఎమ్మెల్యేలను కాంగ్రెస్లోకి తీసుకోవడానికి బలమైనటువంటి కారణం ఏంది? ఇప్పుడు ఈ అరవై ఐదు మంది ఎమ్మెల్యేలకు వెళ్ళి కేసీఆర్కు ముప్పై తొమ్మిది ఉన్నారు. కేసీఆర్ మా దాంట్లోకెళ్ళో పది మందిని గుంజిండు అనుకో, కేసీఆర్కు నలభై తొమ్మిది అవుతారు. నలభై తొమ్మిది ప్లస్ భారతీయ జనతా పార్టీలో ఒక ఎనిమిది మంది, ఎనిమిది ప్లస్ నలభై తొమ్మిది అని ఎంత కాదున్నా కూడా ఒక యాభై కంటే పైనే, ఏది ఆ యాభై తొమ్మిది మందికి అట్లా. తర్వాత యాభై తొమ్మిది నుండి ఓ ఎంఐఎం ఎమ్మెల్యేలు ఒక ఎనిమిది మంది, ఓ ఏడు మంది ఉన్నారు అనుకో, దాదాపు ఇక్కడ కూడా అరవై అరవై ఐదు ప్లస్ ఉంటారు. కాబట్టి ఎంఐఎం బీజేపీని కలుపుకొని కేసీఆర్ ఏమైనా అధికారంలోకి రాగల, కాంగ్రెస్ పార్టీని బోల్తా పెట్టగల. మాకు వచ్చినాయి అరవై నాలుగు, కేసీఆర్కి ముప్పై నాలుగు వచ్చినాయి. ముప్పై నాలుగుకి వెళ్ళి బీజేపీలను ఎనిమిది మందిని కలుపుకొని, ఎంఐఎంలను ఏడు మందిని కలుపుకొని, తర్వాత మా పార్టీ నుండి ఒక పది మందిని గుంజుకున్నాడు అనుకో, ఈజీగా కేసీఆర్ అధికారంలోకి రావచ్చు. అప్పుడు మేము బిస్కెట్ అవుతామనేటటువంటి ఆలోచనతోటి సంఖ్య పెంచుకోవడానికి, సేఫ్ జోన్లో ఉండడానికి రేవంత్ రెడ్డి బీఆర్ఎస్లోకి వెళ్ళి కాంగ్రెస్ పార్టీలోకి పది మంది ఎమ్మెల్యేలను తీసుకున్నాడు. అప్పుడు ఏమైంది, కేసీఆర్కి సంఖ్య తగ్గిపోయింది. కేసీఆర్ ముప్పై తొమ్మిదిలో ఉన్నాడు, ఇప్పుడు ఇరవై ఏడుకి పరిమితం అయిపోయింది. కాబట్టి రేవంత్ రెడ్డి సంఖ్య పెంచుకున్నాడు, డెబ్బై ఐదుకు పరిమితమైంది. డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలలో కేసీఆర్ కింద పడ్డ మీద పడ్డ అధికారంలోకి రావడం కష్టం, ఆ పార్టీని పడేయడం కష్టం, ప్రభుత్వాన్ని పడేయడం కష్టం. రేవంత్ రెడ్డి ఆ మాస్టర్ ప్లాన్ చేసిండు, కానీ మొత్తం ప్లాన్ ఫెయిల్ అయిపోయింది. కేసీఆర్ ఎప్పుడైతే సుప్రీంకోర్టులో పిటిషన్ వేసిండో రేవంత్ రెడ్డి ప్లాన్ మొత్తం ఫెయిల్.